కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. వచ్చాడయ్యా అంబటే, ఇక వినండి. నిన్న ఏదైతే మాజీ మంత్రి Ambati Rambabu, ఎప్పుడైతే నేను అనుకుంటానే ఉన్నా యాక్చువల్గా వీళ్ళు ఎంత ఇదంటే, pawan kalyan గారు ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినా ఒక ప్రెస్ మీట్ పెట్టినా ఇక అసలు ఇమ్మీడియట్గా వచ్చేస్తారనమాట. మామూలుగా ఎట్లా ఉంటుందంటే, మామూలుగా రైల్వే స్టేషన్ దగ్గర కానీ బస్ స్టాండ్ దగ్గర కానీ ఒక ప్యాసింజర్ బయటకు రాగానే ఆటో వాళ్ళు వచ్చేస్తారు. ఆ టైప్లో pawan kalyan గారు ప్రెస్ మీట్ పెట్టారో లేదో అది అయిపోకముందే రెడీ అయిపోతారు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టేయడానికి. ఇంత ఆత్రం, ఇంత చిత్తశుద్ధి, ఇంత డిసిప్లిను ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు తీరుస్తామని ఉంటే ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందిగా? ఉండదు. pawan kalyan గారే టార్గెట్టు, pawan kalyan గారు ఏం మాట్లాడుతున్నారో వినాలి, మాట్లాడిన తర్వాత మనం ఇదే తరహాలో ఆయన విమర్శించాలి. విమర్శించండి, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే, ఆయన చిత్తశుద్ధిలో లోపం ఉంటే, లేదా ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేకపోతే దానిపైన ఖచ్చితంగా ప్రశ్నించండి. కానీ తగుదునమ్మా అంట ఇప్పుడు కాదండి, pawan kalyan గారు 2019లో వీళ్ళు వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా పేరు నాని అప్పుడు మంత్రిగా ఉన్నాడు, ఆయన అంతే. pawan kalyan గారు అసలు ఏదైనా ప్రెస్ మీట్ పెడతాం పాపం ఇమీడియట్గా కౌంటర్లు ఇచ్చేయటం. మరి ఇది సామాజిక వర్గాల ఈక్వేషన్లో ప్రతి దానికి ఇదే తరహా అయితే పేరు నాని లేకపోతే Ambati Rambabu. ఇక వీళ్ళని ఆ రకంగా వైసీపీ ఎంటర్టైన్ చేస్తుంది అనుకోవాలా, లేకపోతే వీళ్ళకే ఇంటర్నల్గా అంత ఉత్సాహం ఉందనుకోవాలో? నిన్న ప్రధానంగా pawan kalyan గారు ఒక మాట అన్నారు కదా, ఈ కూటమి ఒక 15 ఏళ్ల పాటు ఉండాలి, మీరు ఎలా వస్తారో నేను చూస్తాను అని చెప్పేసి అన్నారు కదా. దానికి వీళ్ళకి మండింది. ఇక ఏంటంటే, అమ్మా pawan kalyan మళ్ళీ పొత్తు అని అంటున్నాడు, అబ్బా ఎట్టా వీళ్ళిద్దరి మధ్య మనం కుంపటి పెడదాం అనుకున్నా కానీ ఎంత కుంపటి పెడదామన్నా కుదరట్లా. ఇది Ambati problem. Not only Ambati, YCP నాయకుల ప్రాబ్లం ఏంటి అంటే, సింహం సింగిల్ అంటారు కానీ ఇక సింగిల్ లేదు, అది లేదు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి భయం అయిపోయింది. ఇక వీళ్ళు కలిసి ఉంటే కష్టం, వీళ్ళంతవరకు విడిపోవాలి. సరే కలిసి వస్తే కలిసి రండి, ఎంతమంది అయినా కలిసి రండి, why not 175 అవన్నీ పోయినాయి, అవుట్డేటెడ్ అనమాట. ఇక ఇప్పుడు ఇట్లా కాదు. దీనికి మళ్ళా పాశ్చాత్యగా పచ్చడి ఏది Ambati Rambabu అంటాడు కదా, ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి పెద్ద ప్రతినిధిలాగా Ambati Rambabu ఏమంటాడంటే, కాపులందరూ pawan kalyan గారు ఇట్లా తాకట్టు పెట్టేయండి, chandrababu naidu గారికి ఊడిగం చేయండి. మరి Ambati Rambabu ఏం చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారికి పేరు నాని ఏం చేస్తున్నాడు?
అట్లా ఉండదేక ఊడిగం ఊడిగం ఊడిగం. ఇక్కడ బ్రహ్మాండంగా ఒక విధంగా చెప్పాలి అంటే pawan kalyan గారికి కానీ అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ వాళ్ళ మధ్య ఏ రకంగా ఉంది, ఒకటి మాత్రం క్లియర్ అండి. అది Ambati Rambabu కాదు, పేరు నాని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరో చెప్పినా వాళ్ళ బాండింగ్ని ఇప్పుడు ఎలా విడదీయలేరు. ఇంకొక మాట గట్టిగా చెప్పాలంటే ఇంకొక అడుగు ముందుకేసి, వైసీపీ ఉన్నంతకాలం వీళ్ళ బాండింగ్ అలాగే ఉంటుందండి. ఆ ఒక్క మాట pawan kalyan గారు చెప్పలా. వైసీపీ పార్టీ యాక్టివ్గా ఉన్నంతకాలం టీడీపీ జనసేన కూటమి కలిసే ఉంటుంది. ఇది నేను నా ఓన్గా నా పర్సెప్షన్ ఇది, వాళ్ళు కలిసే ఉంటారు. మధ్యలో భేషజాలు ఎన్నొచ్చినా సరే వాటిని పరిష్కరించుకుంటారు, మరలా తిరిగి అలాగే ఉంటారు. అఫ్కోర్స్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా pawan kalyan గారి దాకా వెళ్ళింది కాబట్టి నిన్న దాని గురించి కూడా పనిమాల మాట్లాడారు. సో ఇప్పుడు ఇవన్నీ మాట్లాడి కోట్ చేసి Ambati Rambabu గారు ఇక దీన్ని కాపులని మీరు ఊడిగం చేయండి అని, ఆ రకంగా చేయండి ఈ రకంగా చేయండి అంటున్నారు. ఒకటి మాత్రం క్లియర్ అండి, నాకు తెలిసి జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, pawan kalyan గారి అభిమానులు కావచ్చు, pawan kalyan గారి మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఏం చెబితే అది తూచా తప్పకుండా పాటిస్తారు. What ever ఏం చెప్పినా సరే ఇది రాసి పెట్టుకోండి. ఆయన మాటని కాదు అని ఉంటారు చూసారా, వాళ్ళ pawan kalyan గారు అభిమానులు కదా, అంతే సింపుల్. ఆయన ఏం చెబితే అది ఫాలో అయిన వాళ్ళే ఆయన అభిమానులు, ఆయన కార్యకర్తలు. అలా కాకుండా ఆ పార్టీకి సంబంధించి నేను కార్యకర్తలను జెండా కప్పుకొని తిరుగుతున్నా, pawan kalyan గారి ఎజెండాకి, pawan kalyan గారి విధానానికి వ్యతిరేకంగా మాట్లాడితే అతను pawan kalyan గారి అభిమాని కాదు, జనసేన కార్యకర్త కాదు అనేది మాత్రం సుస్పష్టం. ఈ విషయాన్ని ఆయన కుండబద్దలు కొట్టినట్లుగా 2024 ఎన్నికలకు ముందే చెప్పారు. మన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని నేను కోవర్టులుగానే పరిగణిస్తాను అని చెప్పేసి అన్నారు. మీకు ఇష్టం లేదా వెళ్ళిపోండి, వ్యూహాలు నాకు వదిలేసేయండి అని చెప్పేసి అన్నారు. ఆ వ్యూహాలు ఆయనకు వదిలేరు, ఆయన చెప్పినట్లుగా ఫాలో అయ్యారు కాబట్టే ఈ రకంగా మన విజయాన్ని సొంతం చేసుకోగలిగారు. సో స్టిల్ అదే నమ్మకం మీద ఆయన అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన చెప్పింది తూచా తప్పకుండా పాటించాలి, పాటిస్తారు కూడా. ఒకవేళ పాటించకపోతే పార్టీ వీడు వెళ్ళిపోండి, అంతేగాని పార్టీలో ఉండి అసంతృప్తిగా ఉన్నాము, ఇలా ఉన్నాము, అలా ఉన్నాము అంటే కుదరదు. ఇది ఆయన కొండబద్దలు కొట్టినట్టు చెప్పారు. సో ఈ తరుణంలో ఇక్కడ ఇదంతా ఇట్లా జరుగుతుంది కాబట్టే వైసీపీ నాయకులకి డైజెస్ట్ కావట్లా. ఓ ప్రక్కన ఘోర ఓటమిని ఎదురు చూసాం, ఎక్కడైతే కెలకూడదనుకున్నారో అక్కడే కెలికారు pawan kalyan గారిని. సో దాని వలన ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఆయన రియలైజ్ అయ్యి మొన్న కొంతకాలం పాటు వీళ్ళు pawan kalyan గారిని ఎక్కడా టచ్ చేయకుండా, ఏది జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు, లోకేష్ గారిని టచ్ చేస్తూ ఉన్నారు. మరలా ఇప్పుడు ఏంటంటే ఇట్లాగైతే మనం కష్టం అనుకున్నారేమో కదా, కానీ మళ్ళీ మొదలు పెట్టేశారు. ఇక మళ్ళీ పాత రూట్లోకి వచ్చారు. మీరు ఈ పాత రూట్లు ఉండి మీరు ఎజెండా మారకుండా, ప్రజల అభిమానం పొందకుండా ఈ రకంగా pawan kalyan గారి కోసం, pawan kalyan గారి పైన విరుచుకుపడటం కోసం ప్రెస్ మీట్లు పెడతాం, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు చూస్తేనేమో ఏది బెట్టింగులు కాసిన వాళ్ళకి, లేకపోతే జైలు జీవితం అనుభవించే వాళ్ళకి, లేకపోతే రౌడీ షీటర్లు ఉండే వాళ్ళకి ఇట్లాంటి పరామర్శలు చేస్తూ ఉన్నారనుకోండి, అసలు అప్పుడు ప్రజలకి ఏమైనా సంకేతం వెళ్తుందన్న సంగతి తెలియాలిగా. మరలా దానికి తోడు ఈ రప్పారప్పాలు, కత్తులు పట్టుకుని ఎగరటాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇదంతా దేనికి సంకేతం? ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకునేది ఇదేనా? ఎంత ప్రశాంతంగా ఉండాలి? అసలు ఇంత ఓటమి ఎందుకు మనకు ఎదురైంది అనే విశ్లేషణ చేసుకున్నారా? ప్రజలకి నొప్పి కలిగింది. ఎంత నొప్పి అంటే ఒక సామాన్యుడు సొంత ఇల్లు నిర్మించుకుందామంటే ఆ ఇసుకకు సంబంధించిన వ్యవహారం భవన నిర్మాణ కార్మికులు కూడా ఇబ్బంది పడేలాగా చేసి అటు కూలీలు బాధపడ్డారు, ఇల్లు కట్టించుకునేవాడు బాధపడ్డాడు. సామాన్యుడికి పెయిన్ కలగలేదా? మద్యం సేవిద్దామంటే ఏదో సాయంత్రం పూట వెళ్ళి మద్యం సేవిద్దామంటే అది నాసిరకం మందు పోసారు, ధర ఎక్కువ పెంచారు, ఆడికి నొప్పితో తగలలేదా? కరెంటు ఛార్జీలు ఇష్టానురీతిగా పెంచారు, సామాన్యుడు బాధపడలేదా? చెత్త పన్నులు వేశారు, బాధపడలేదా? నిరుద్యోగులు ఉద్యోగం నోటిఫికేషన్ ఇస్తానని నెయ్యలేదు, వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ మీద పడలేదా? ఇన్ని పెట్టుకొని ఇంకా కొన్నే మచ్చు తొనకలే 99% ఉన్నాయి చెప్పాలంటే, నేను 1% కూడా చెప్పలే ఇంకా. వీళ్ళు అంటారు కదా 99% చేసామని, 99% ఉన్నాయి చేయాల్సి చెప్పేది. సో అలా ఒక సామాన్యుడు అండి, ఒక విధంగా చెప్పాలంటే ఒక యాచకుడు అనుకోండి, యాచకుడు భోజనం చేద్దామంటే అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు దొరుకుతుందంటే అవి లేపి అవతల పడేశారా? అబ్బే, ఇవేమి మాత్రం విశ్లేషణ చేసుకోరు. కానీ pawan kalyan గారు అనగానే ఇమ్మీడియట్గా వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఆయన టార్గెటెడ్గా చేసేసి మాట్లాడేసారు. మళ్ళీ ఇక్కడ సామాజిక వర్గాలు, కాపులు, ఇప్పుడు ambati rambabu గారు ఉన్నారు. ambati rambabu గారు అసలు ఆయన నియోజకవర్గంలో ఆయన ఎందుకు ఓటమి చెందాడు? ఆయన సామాజిక వర్గం, ఆయన కాపు సామాజిక వర్గమే. మరి అదే కాపు సామాజిక వర్గం సంబంధించిన అంబటి కాపులను ఉద్ధరించడానికి ఏం చేశారు? సరే, కాపుల సంగతి కూడా పక్కన పెట్టేసేయండి, ఆయన కాపుల ప్రతినిధి కూడా కాదు. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎంతమందికి మంచి చేశాడని చెప్పండి. ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి కదా, సీఎంఆర్ఎఫ్ కింద ఒక వ్యక్తి మరణిస్తే డబ్బులు వస్తే దాంట్లో కూడా కమిషన్ కావాలి అన్నారని ఆయన పిఏ డిమాండ్ చేశాడనో, మరి ఆయన డిమాండ్ చేశాడో, మరి ఆరోపణలన్నీ ఆయన మీదకి వచ్చినాయిగా. దాని మీద మరి ఏం చెప్తారు? సో మా నియోజకవర్గంలో ఇదిగో నేను ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాను అని చెప్పేసి దమ్ముగా చెప్పమనండి. ఏ రోజైనా చెప్పాడా? ఆయన నియోజకవర్గంలో ఆయనకు వ్యతిరేకంగా అదే పార్టీ వాళ్ళు మీటింగ్లు పెట్టారే. ఇప్పుడు అంతెందుకు, ఇదే సత్తెనపల్లి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరు? ambati rambabu కాదు. అఫ్కోర్స్ గుంటూరు జిల్లా అధ్యక్షుడికి ఇచ్చారు, అది వేరే విషయం. సో జిల్లాలోనే ఒక నియోజకవర్గం అనేది ఆయన కేటాయించాలిగా, లేదు. అదేమంటే మళ్ళీ ఆయన పార్లమెంట్కి పంపిస్తారేమో ఒకవేళ పోటీ చేయడానికి. సో ఎనీహౌ, ముందు గురువింద కింద సామెతలాగా మాట్లాడితే pawan kalyan గారి మీద పడతారేంటి? ఆయన చేసే పరిపాలన తప్పులు, అవినీతి ఉందనుకోండి, నిలబెట్టండి, ప్రశ్నించండి, ప్రజలు హర్షిస్తారు. అది కాకుండా మీరు కలిసే ఉంటారంట, chandrababu naidu గారితోనే ఉంటారంట, మోచేతి నీళ్ళు తాగుతారంట, లేకపోతే కాపులను తాకట్టు పెడతారంట, ఇట్లాంటి చింతకాయ కబుర్లు చెప్పారంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మరలా వీళ్ళకి చింతకాయ పచ్చడే పెడతారు.
దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు. సో కాబట్టి ఇప్పటికైనా విశ్లేషణ చేసుకోండి, సమీక్షించుకోండి, ఏం మాట్లాడాలా, స్క్రిప్ట్లు ఏ విషయం పైన మాట్లాడితే బాగుంటుందో మాట. వ్యక్తిగతంగా ఆ క్యాండిడేట్ల మీదకి వెళ్ళి ఆల్రెడీ దెబ్బలు తిన్నారు, తిన్నదానికి మళ్ళీ నేర్చుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి నడుస్తున్నాడండి, ఆ దారిలో పలానా చాట గొయ్యి ఉందని తెలుసు, పడ్డాడు. రెండోసారి వెళ్ళేటప్పుడు ఆ గొయ్యిని తప్పించుకొని వెళ్తాడు ఎవరైనా. వీళ్ళు ఒకసారి కాదు ఇంకో 4 సార్లు పడినా అక్కడ గొయ్యి ఉందన్న సంగతి తెలిసినా కానీ కళ్ళు మూసుకుని వెళ్తారేమో బహుశా. అట్లాగే ఉంది వీళ్ళ వ్యవహార శైలి. మరి చూద్దాం ఇంకా ఎటువంటి విషయాలు బయటకు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వచ్చాడా యాంబటే pawan kalyan గారు మీటింగ్ పెట్టగానే కౌంటర్లు వేయడానికి వచ్చి మరి ఆయన చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.